తర్వాత 2018 నుండి వరదలు మొదలైనవి. అంటే కరువులు ఉన్న ఒక పాయింట్ అంటే వరదలు ఒక పాయింట్. వరదలు 2018 నుండి 2025 నిన్నటి వరకు ఈ మోందా తుఫాన్ వరకు 22 వేల కోట్ల నష్టం జరిగింది. అదొక 15, ఇది ఒక 22, అంటే దాదాపు 37 వేల కోట్ల నష్టం జరిగింది తెలంగాణ రాష్ట్రం. ఈ 37 వేల కోట్ల నష్టం జరిగింది వాళ్ళు రికార్డు చేయడం కాదు, జనరల్గా మనం సర్వేల ద్వారా సేకరించడం. దీనికి రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి పరిహారం ఇవ్వలే. గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం కూడా అదే 50 కోట్లు, 40 కోట్లు, 50, 20 కోట్లు ఇస్తున్నామని చెప్పి ప్రకటించడం. ఎందుకంటే కోదండరెడ్డి సమావేశంలో, సంక్షేమ సమావేశంలో, అలాగే తుమ్మల సమావేశంలో, అన్వేష్ రెడ్డి సమావేశంలో నన్ను పిలుస్తారు స్థలాల కోసం. ఈ మధ్యన ఒక 15 రోజుల నుంచి పిలవడంలా నువ్వు లేని విమర్శలు చేస్తున్నాను.